హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? మీ ఇవేంటో తెలుసా మీకు? మీకు తెలీదు, నేను చెప్తాను చూడండి. కౌన్సు పిట్టలు అంటారు కదా, వాటిలో సాల్తీలు అనమాట. అంటే ఏమంటారు ఏమో ఏమో నాకు తెలీదు. సరే, నేనైతే బాండి పెట్టేసుకున్నాను, పచ్చిమిరకాయలు వేసాను, మంచి ఇప్పుడు స్టైల్గా ఉల్లిపాయలు కోసాను అనమాట. వేస్తాను చూడండి ఉల్లిపాయలు, ఇప్పుడు మంచి స్టైల్గా వేస్తాను. అసలు ఒక మాత్రమైన స్టైల్ కాదు నేను వంట చేయడంలో. అలా వేసినప్పుడు నూనె ఎన్నిసార్లు చేతి మీద పడిపోతుంది, అయినా సరే నాకు సిగ్గుండదు అనమాట. బాగా మగ్గిపోవాలి. తర్వాత కరివేపాకు వేసాను. మగ్గడం వేరు ఏగడం వేరండి. మగ్గడం కాదు, ఏగాలన్నమాట ఎర్రగా. వేగిన తర్వాత పక్కన అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొట్టానండి. అది ఇప్పుడు వేస్తున్నాను ఒక టూ త్రీ స్పూన్స్, ఎంత అవసరమైతే అంత, మంటకు తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు అనుకోండి. అంత దగ్గు కూడా వచ్చేస్తుందండి బాబు పొగకి. బాగా వేగాలన్నమాట. అలా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా కోసానండి, మర్చిపోయాను. ఆ టమాటా ముక్కలు ఇప్పుడు కూడా వేస్తాను చూడండి. రకరకాలుగా వేస్తాను. ఎన్నిసార్లు బాగా చేసేద్దాం అనుకుంటాను కానీ అస్సలు ఒక చేత్తో వంట చేసి ఇంకో చేత్తో కెమెరాతో తీయాలంటే చాలా కష్టం అండి. అదైతే శుభ్రంగా మగ్గిపోతుంది అనమాట. కొంచెం పసుపు కూడా వేసానండి, స్కిప్ అయింది. తర్వాత ఇప్పుడు అవి ఉన్నాయి కదా సాల్తీలు, ఏంటంటారు వీటిని, నాకు తెలుగులో ఏమంటారు మరి, సాల్తీలేనా ఏమో, ఇంటికాడ నాన్నోళ్ళు అలాగే అంటారు కదా. అంతే కార్జం అనుకుంటండి, కార్జమును ఇది ఏంటో మరి ఇది తెలీదు. ఈ వంట అయితే మాత్రం నా కోసం అయితే కాదు అండి, జస్ట్ ఏదో నాకు రాదు. ఇది ఫ్రై అయితే బాగుంటుందని చాలామంది చెప్పారు ఇంటికాడ, నాకు రాదు కాబట్టి జస్ట్ ఏదో చికెన్ ట్రై చేసేసినట్టు ట్రై చేసేసాను. కారపొడి అండి, ఎప్పుడు కూడా కారం ఇంట్లో ఎర్రగా అది ఆడించింది అయి ఉండాలి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట కారం. కూర కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. తర్వాత ధనియాల పొడి అండి, ఇది లేకపోతే అసలు దానికి ఆ టేస్ట్ రాదేమో అనుకుంటాను నేను ఒక్కోసారి. ఓన్లీ నాన్ వెజ్కే వాడతాను. తర్వాత గరం మసాలా ఉంది కదా, అది కూడా ఇప్పుడే వేసేస్తున్నానండి నేను. అసలు ఇప్పుడు వేయకూడదు రూల్గా, ఏటో నా పిచ్చి వంటలో వేసేసాను, మగ్గుతున్నాయండి. ఇదైతే అది ఇందాకే వేసిన మసాలా సరిపోదనిపించి మరలా వేసాను నేను. ఇప్పుడు మగ్గుతుంది, అలాగా వేగుతుంది. కొంచెం వాటర్ వేసానండి, కొద్దిగా వేసాను వాటర్, ఎందుకంటే దీన్ని ఫ్రై లాగా చేసేద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఫోన్లో అడుగుతున్నాను ఎలా ఉండాలి ఎలా ఉండాలి ఎలా ఉండాలని, ఫ్రైలా చేసేద్దామని అంత కొంచెం వాటర్ వేసాను. మూత అయితే పెట్టాను, జాయిగా ఉడుకుతుంది బాగా. అయితే దీన్ని లాస్ట్ ఆఖరికి ఎర్రగా వేపేసానండి. ఫోన్ తీ వీడియో తీద్దాము అని అంటే నాకు అవ్వలేదన్నమాట. కొత్తిమీర కూడా వేసేసాను ఫుల్గా. అది చినుకులు మీద పడిపోతున్నాయి, ఆప్షన్ లేదు నాకు, అందుకోసం ఏదో ఈసారికి ఇలా ట్రై చేశాను. మీరు ఎలా వండుతారో వీటిని ఏమంటారో సరిగ్గా చెప్పండి. కౌన్సు పిట్ట సాల్తీలా?